హాయ్ అండి, this is Lakshmi. ఈరోజు మీకు చూపించబోయే ఆలయం స్వయంభూ శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం. ఇది అత్యంత ప్రసిద్ధమైన ఆలయం. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం మేడూరు పుణ్యక్షేత్రంలో కొలువై ఉంది. సుమారు 400 సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో వెలిసిన ఆంజనేయ స్వామి భక్తుల కోరికలు తీరుస్తూ అందరికీ ఇలవేల్పుగా విరాజిల్లుతున్నారు. స్వామివారి విగ్రహాన్ని తమ ఊరికి తరలించడానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాటూరుపేట గ్రామస్తులు పలుగులు పారలతో వచ్చి పెకిలించడానికి ప్రయత్నించగా స్వామివారి చిన్న విగ్రహం పెరగసాగింది. ఆజానుభావుడైన ఆంజనేయ స్వామి వారి విగ్రహం అంతకంతకు పెరుగుతూ పోతుండటంతో ఆందోళనతో గురయ్యారు ప్రజలు. అయినప్పటికీ విగ్రహాన్ని తీయడానికి ఎంతగానో ప్రయత్నించారు. ఎంత ప్రయత్నిస్తే అంతగా ఆ విగ్రహం పెరగడమే కాక కొలువై ఉన్న కొండతో పాటు పెరగడంతో భయకంపితులై ప్రజలు ఇక వదిలేసి వెళ్ళిపోయారు. రెండవసారి ప్రయత్నించగా అది కూడా ఫలించలేదు. ఇక పెకిలించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. అప్పటికి సుమారు 40 అడుగుల మేర పెరిగిన విగ్రహాన్ని ఇక పెరగకుండా కొండపై
తలపై భాగంలో అంచున మేకులు కొట్టారు. అంతటితో స్వామివారి విగ్రహం పెరుగుదల ఆగిపోయింది. ఇప్పటికీ మేడూరు ఆంజనేయ స్వామి వారు విగ్రహం పలుగులతో కుట్టిన గుర్తులు ఇంకా కనిపిస్తాయని పెద్దలు చెబుతారు. గుడి కట్టడానికి కూడా స్వామివారు అనుగ్రహించలేదు. పైకప్పు వేయకుండా చుట్టూ గోడలు మాత్రమే నిర్మించారట. ఈ ఆలయానికి సంబంధించిన చారిత్రక ఆనవాళ్లు లేకపోయినా స్వామివారి విగ్రహమే ప్రత్యక్ష సాక్షిగా కనిపిస్తుంది. దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న ఈ ఆలయంలో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. శ్రీరామనవమి, hanuman jayanti నాడు అనేక మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఖమ్మం జిల్లా మధిర రైల్వే స్టేషన్ నుండి తిరువూరు, విజయవాడ, మధిర ఆర్టీసీ బస్టాండ్ నుంచి బస్సులు, ప్రైవేటు వాహనాలు ఉంటాయి. ఈ ఆలయానికి దగ్గరలోని రామాలయం, శివాలయం కూడా ఉన్నాయి. కోరిన కోరికలు తీర్చే స్వయంభూ శ్రీ రామాంజనేయ స్వామి ఆలయాన్ని మీరు ఒకసారి దర్శించండి.